ఈరోజు మనం చెప్పుకునే అంశం ఏంటంటే రెన్యూ అనేది పవర్ ప్లాంట్ అది ఎవరి హయాంలో వచ్చింది, ఎవరు క్రెడిట్ తీసుకుందాం అనే ప్రయత్నం చేస్తున్నారు అనేది మేము ముందు పెట్టడం జరుగుతుంది. ఆ రెన్యూ అనే పవర్ ఎప్పుడైతే మన రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి వచ్చింది, ఎవరి ఆధ్వర్యంలో వచ్చింది, ఎవరి ఆధ్వర్యంలో ఎంత పెట్టుబడి పెట్టింది అనేది కూడా మనం ఒకసారి వెనక్కి వెళ్ళి చూద్దాం. అసలు ఎవరు ఈ పవర్ ప్లాంట్కి క్రెడిట్ తీసుకుందాం అని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు, ఎవరు దీని వెనకాల కుట్రదారులు ఉన్నారు, ఎవరు గతంలో ఈ రాష్ట్రంలో పెట్టుబడి రావట్లేదు, కంపెనీలు లేవు, డెవలప్మెంట్ లేదని చెప్పి అనేక మీ మీడియాలు కానీ, ఈ chandrababu naidu కానీ, ఈ లోకేష్ కానీ, pawan kalyan కానీ అనేక సందర్భాల్లో మీడియాలో ఓదరగొట్టారు. ఈ పచ్చ మీడియాలో అయితే అసలు చెప్పనే అవసరం లేదు. అసలు ఈ జగన్మోహన్ రెడ్డి చూసి భయపడిపోతున్నారు పెట్టుబడిదారులు, ఈ రాష్ట్రం వైపు కన్నెత్తి చూడడం లేదు, ఈ రాష్ట్రంలో కరెంటు లేదని ఓదరగొట్టినటువంటి ఈ పచ్చ మీడియా ఎక్కడికి వెళ్ళిందని ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ప్రశ్నిస్తున్నారు. గుర్తుపెట్టుకోండి, ఈ రాష్ట్రంలో ఎలాంటి డెవలప్మెంట్ అయ్యిందనేది మీ ద్వారానే, మీ యొక్క ఈ రోజున ఏదైతే ఉన్నారో కూటమి నాయకులే, గతంలో pawan kalyan కానీ, ఈ రోజు లోకేష్ కానీ, గతంలో chandrababu naidu కానీ, మీరే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ఎలాంటి డెవలప్ చేసాడు ఈ రాష్ట్రంలో అనేది మీరే చూపిస్తున్నారు. ఉదాహరణ మీ ముందు పెట్టబోతున్నారు చూడండి. Renew power plant,
Shri Y.S. Jagan Mohan Reddy Garu, Honorable Chief Minister of Andhra Pradesh, other dignitaries and industry captains on the dais, ladies and gentlemen.
Renew power CMD ఆ రోజున విశాఖపట్నంలో జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి మేము సంసిద్ధంగా ఉన్నామని చెప్పి ఆ రోజున శంకుస్థాపన చేసి ఆ యొక్క 60% గవర్నమెంట్ ఉండగానే పనులు జరగడం జరిగింది. ఆ పవర్ ప్లాంట్కి ఈ రోజున లోకేష్ చంద్రబాబు క్రెడిట్ ఇవ్వాలని చూస్తున్నాడు. చూడండి, మీరు చూస్తున్నారుగా లోకేష్ గారు ఎవరు క్రెడిట్ ఇవ్వబోతున్నారనేది చూద్దాం.
ఇంత దూరం వచ్చి ప్రాజెక్ట్ ఆంధ్ర రాష్ట్రంలో పెడుతున్నారంటే దానికి కారణం మన బ్రాండ్ బాబు.
చూసారుగా. అలాగే ఏదైతే ఉందో లోకేష్ చెప్పినటువంటి విధానం, ఈ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి వస్తున్నది చంద్రబాబు బ్రాండ్ని చూసానని చెప్పి అంటున్నాడు. ఈ ఎంఓ అయ్యింది 2023లోనే. గతంలో జగన్మోహన్ రెడ్డి హయాంలో విశాఖపట్నంలో గ్లోబల్ ఇన్వెస్ట్మెంట్లో ఈ యొక్క పెట్టుబడులు రావడం జరిగింది. ఈ రాష్ట్రంలో అప్పుడు జరిగినటువంటి డెవలప్మెంటే ఈ రోజున చంద్రబాబు క్రెడిట్ తీసుకుందాం అంటున్నాడు. ఈ క్రెడిట్ చూస్తే ఎలా ఉందంటే బాహుబలి సినిమాలో నా కొడుకే నా కొడుకే అన్నట్టుగా, అదైతే బాహుబలి సినిమాలో ఆ యొక్క యుద్ధం గెలిచినటువంటి ఎవరు గెలిస్తే నా కొడుకు నా కొడుకు అన్నట్లుగానే ఇప్పుడు ఏదైతే ఉందో ఆ క్రెడిట్ కూడా చంద్రబాబు క్రెడిటే, చంద్రబాబు క్రెడిట్ అని చెప్పడం జరుగుతుంది. ఈ చంద్రబాబు క్రెడిట్ చూస్తే 2014 నుంచి 2019 వరకు ఈ రాష్ట్రంలో ఎలాంటి పెట్టుబడులు వచ్చినాయో, అలాగే 2019 నుంచి 2024 వరకు ఎలాంటి కంపెనీలు వచ్చినాయి అనేది కూడా మీ ముందే మీకే తెలుస్తుంది. అలాగే గతంలో pawan kalyan ఈ రాష్ట్రంలో ఎలాంటి అసలు గ్రీన్ కోలో ఎలాంటి పెట్టుబడులు పెట్టారు, ఎలాంటి అవతవకలు ఉన్నాయి అనేది చర్చిద్దామని చెప్పి వెళ్ళినటువంటి pawan kalyan ఈ రోజున అక్కడ జరిగినటువంటి అభివృద్ధి పనులను చూసి అవక్కయ్యాడు. మీరు నమ్మట్లేదా? చూడండి.
కర్నూలు జిల్లాలో ys jagan mohan reddy తెచ్చిన గ్రీన్ కో ప్రాజెక్టుపై పవన్ ప్రశంసలు కురిపించారు. చంద్రబాబు సీఎం అయిన తర్వాత ఈ ప్రాజెక్టులో అటవీ భూముల ఆక్రమణ జరిగిందని విచారణకు ఆదేశించారు పవన్. అటవీ పర్యావరణ ఉల్లంఘనలు తనిఖీ చేయడానికి pawan kalyan అక్కడికి వెళ్లారు. తనిఖీ అనంతరం గ్రీన్ కో ప్రాజెక్టుకు కితాబిచ్చారు. ఇన్నాళ్లు ys jagan హయాంలో పరిశ్రమలు వెళ్లిపోయాయంటూ చంద్రబాబు, pawan kalyan దుష్ప్రచారం చేశారు. ఈ రోజు జగన్ తెచ్చిన పరిశ్రమనే అద్భుతమని అంగీకరించారు pawan kalyan.
ఆఫీసుల్లో కూర్చొని రివ్యూ చేయడానికి, సైట్లో కూర్చొని రివ్యూ చేయడానికి, ఒకవేళ ఏదన్నా ఒక వైలేషన్ ఏదన్నా ఉన్నా కానీ యాజ్ ఆన్ టుడే నాకు ఇది డిపార్ట్మెంటల్ ఇష్యూ, ఇది అది సార్ట్అవుట్ చేసుకుంటే అసలు అది కూడా ఉండదు. బట్ నాకు అనిపించిందంటే ఏ మాత్రం ఇష్యూ లేకుండా ఈ స్థాయికి ప్రాజెక్ట్ని తీసుకురాగలిగారంటే నిజంగా they have done a commendable job. Me team చాలా అద్భుతంగా చేశారు.
చూసారుగా pawan kalyan ఈ రాష్ట్రం గతంలో ఎప్పుడైతే ఈ రాష్ట్రంలో పెట్టుబడులు లేవు, ఈ రాష్ట్రం అభివృద్ధి లేదు, ఈ రాష్ట్రం అరాచక పాలైపోయింది అనేటువంటి చెప్పినటువంటి pawan kalyan అనేకమైన సందర్భాల్లో ఊగిపోతూ రగిలిపోతూ అనేక మంది యువతను రెచ్చగొడుతూ చేసినటువంటి వ్యాఖ్యలు అయితే ఏదైతే ఉందో pawan kalyan ఈ రోజున గతంలో జగన్మోహన్ రెడ్డి హయాంలో అభివృద్ధి జరిగింది, ఇంత పెద్ద ప్రాజెక్ట్ ఇంత క్రెడిటబుల్గా చేయడం అనేది మామూలు విషయం కాదని అక్కడ హితాబు పలికారు pawan kalyan గారు. అది జగన్మోహన్ రెడ్డి బ్రాండ్ చెప్పుకోవడం కాదు, కానీ పావలా పనిచేసి 10 రూపాయలు ఏదైతే ఉందో గ్రాఫిక్స్ కానీ జగన్మోహన్ రెడ్డికి తెలియదు. చెప్పాడంటే చేస్తాడు, చెప్పిందే చేస్తాడు అనేది ఈ రాష్ట్ర ప్రజలు కూడా నమ్ముతున్నారు. ఇది కాకుండా జగన్ గారు చేసినటువంటి ఇంకో బ్రాండ్ ఏదైతే ఉందో చంద్రబాబు నాయుడే ఒక మీకు చూపిస్తున్నాడు చూడండి. ఈ రాష్ట్ర ప్రజలకి జగన్మోహన్ రెడ్డి ఏం చేయలేదు, విద్యా వ్యవస్థలో మార్పులు తేలేదు, ఈ రాష్ట్రంలో అరాచకం పెరిగిపోయినటువంటి చంద్రబాబు నాయుడే జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అభివృద్ధిని కళ్ళకు కట్టినట్టుగా చూపించాడు విద్యా వ్యవస్థలో. చూడండి.
ఇప్పుడు డిఫరెంట్ ప్రయోగాలు చేస్తున్నారు, అవునా?
Yes, sir.
నువ్వు చెప్పేది ఏం చేస్తున్నా?
Have a wonderful good morning, sir.
Good morning అమ్మా, నీ పేరు?
This is newspaper from 9th standard in Dr. B.R. Ambedkar Curriculum at Bhopal. This is my project, sir. My project name is Flame Detecting System. Sir, this project used in factories, houses, labs, and any places, sir. This helps to prevent fire accidents, sir. Let us see the demo, sir.
Okay, ఎక్కడ
Objects like rupee coin, eraser, sharpener, sir. I thank you.
తయారు చేయాలి. అది తయారు చేయాలని తీసుకొచ్చారు. డిఫరెంట్.
చూసారుగా, జగన్మోహన్ రెడ్డి హయాంలో ఈ రాష్ట్రంలో అభివృద్ధి లేదు, పెట్టుబడులు రాలేదు, ఈ రాష్ట్రంలో అరాచకం పెరిగిపోయింది అనేటువంటి ఎవరైతే ఉన్నారో ఈ లోకేష్ కానీ, pawan kalyan కానీ, chandrababu naidu కానీ ఈ రోజున వారే ఒప్పుకుంటున్నారు. జగన్ అనేది బ్రాండ్, జగన్ అనేది బ్రాండ్ అని వారే చెప్తున్నారు, మేము చెప్పడం కాదు. అదే ఈ రాష్ట్ర ప్రజల్ని తప్పుదో పట్టించాలని చెప్పి లోకేష్ గారు, pawan kalyan గారు, chandrababu naidu ఎంత ప్రయత్నం చేసినా అవట్లనేదే సాక్షాత్తులుగా మేము ముందు పెట్టడం జరిగింది.